ఉదారత స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వ్యక్తులకు కాంట్రాక్టర్లకి పారిశ్రామిక వేతలకు విద్యా సంస్థలకు స్వచ్ఛంద సంస్థలకు ప్రతి ఒక్కరికి పేరు కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నట్లుగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి బుధవారం ప్రకటనలో తెలిపారు పారిశ్రామిక దాతలు సామాజిక బాధ్యతగా స్పందించిన పారిశ్రామికవేత్తలు కంపెనీ ఈ సందర్భంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపుకు స్పందించి జిల్లా యంత్రాంగం విజ్ఞప్తిని గౌరవిస్తూ ఉదాహరణ ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకునేందుకు ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి తనమవంతుగా మానవత్వం చాటుకున్నారన్నారు అందరికీ నమస్కారం మనకి గత త్రీ డేస్ గా డైరెక్షన్స్ రావటంతో మన విజయవాడలో ఫ్లడ్ విక్టిమ్స్ అందరికీ కూడా మనము ఫుడ్ అండ్ వాటర్ మిల్క్ బ్రెడ్ సప్లై చేయడం జరిగింది సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి వచ్చిన ఈ రిక్వెస్ట్ని మనము ఓపెన్గా ఒక కాల్ ఇవ్వడం జరిగింది సో చాలామంది దే జాయిన్ దేర్ హ్యాండ్స్ విత్ అస్ ఇండస్ట్రీస్ అట్లానే మనకి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్స్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అలానే మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ అలానే సినిమా హాల్స్ ప్రొపరేటర్స్ సివిల్ సప్లైస్ నుంచి మనకి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అలానే ఇండివిజువల్గా కూడా చారిటబుల్ ట్రస్ట్లు కూడా ముందుకొచ్చి అందరూ కూడా వాళ్ళ వంతు సహాయం చేశారు వాళ్ళ సహకారంతో మనం ఎవ్రీ డే వన్ ల్యాక్ పాయిచిలకి ఫుడ్ ప్యాకెట్స్ అనేది మనం విజయవాడ పంపించగలిగాము అలానే వాటర్ బ్రెడ్ మిల్క్ అన్నీ కూడా పంపించగలిగాం సో వాళ్ళందరికీ కూడా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తాం